ముఖ్యంగా బీఆర్ఎస్ మీ మీద కామెంట్ చేస్తున్నది, శాంతి భద్రతలు కాపాడ ప్రభుత్వం విఫలమైంది అని.
అసమర్థుని జీవనయాత్రలా ఉంది పాలన.
అమ్మా,
అసమర్థుని జీవనయాత్రలా ఉంది పా పాలన.
అలా అని అలా కేటీఆర్ కామెంట్ చేసిండు సార్ పొద్దున.
అయిపోయిన వాళ్ళందరూ ఏది పడితే అది అడ్డగోలుగా మాట్లాడుతూ ఉంటారు. దాని గురించి పెద్ద ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అని అంటే సరే, శాసనసభ్యులుగా బాధ్యత కలిగినటువంటి వాళ్ళే, వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు బజారును పడి అలా అనుకుంటుంటే నిజంగా బాధ అనిపిస్తూ ఉంది. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలను కూడా గౌరవించాలి కాబట్టి వాళ్ళు బజారును పడి అట్లా తన్నుకుంటుంటే కూడా కొంత ఉపేక్షించాం. అంటే ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలని. వీళ్ళు అతిగా అట్లాగే ముందుకు పోతూ ఉంటే దాన్ని ఎలా కంట్రోల్ చేయాలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలుసు, తప్పనిసరిగా చేస్తాం.
సార్ సార్ ఒక వన్ మినిట్ సార్.
అరెకపూడి గాంధీ కావచ్చు, లేకపోతే
తెలు ఎలా law and order
Arekapudi Gandhi BRS Congress sir?
మీరు మొన్నే శాసనసభ సమావేశాలు జరిగాయి. శాసనసభ సమావేశాల్లో గౌరవ సభాపతి గారు సభ సమావేశాలు జరిగేటప్పుడే స్పష్టంగా ఏ పార్టీ సభ్యుల సంఖ్య ఎంత అనేది సభ ద్వారా అనౌన్స్ చేస్తారు. మొన్న మీరందరూ విన్నారు, వాళ్ళు కూడా విన్నారు.
కౌశిక్ రెడ్డి వ్యవహారాన్ని ఎట్లా చూస్తారు?
సో ఆ సంఖ్య ఆయన ఏ పార్టీలో ఉన్నాడు అనేది సభాపతి గారు స్పష్టంగా అనౌన్స్ చేశారు. వాళ్ళు కూడా విని చాలా సంతోషపడి పక్కన కూర్చున్నారు. ఇవాళ మా పార్టీ కాదని అంటే ఎట్లా వాళ్ళు వాళ్ళకి ఇంకా ఏదో ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ ఉన్నారు, మా పార్టీకి ఉన్న ఇంకో ఆయన మీ పార్టీ అనేది మీరు చెప్తూనే ఉంటారు, సభాపతి గారు కూడా అనౌన్స్ చేస్తారు, ఇంకా దాంట్లో గందరగోళం లేదు. మీలాగా అసలు ప్రతిపక్షానికి కూడా ఇవ్వకుండా ఆనాడు సిఎల్పి లీడర్గా నేనే ఉన్నాను, ఎల్ఓపిగా. ఎల్ఓపి స్థానం లేకుండా చేశారు, కుర్చీ లేకుండా చేశారు, ఆ నా స్థానాన్ని ఇంకోళ్ళకి ఇచ్చారు. ప్లస్ సిఎల్పి లీడర్కి ఇవ్వాల్సినటువంటి, ఎల్ఓపి లీడర్కి ఇవ్వాల్సినటువంటి పిఎస్ చైర్మన్ని నాకు ఇవ్వకుండా వేరే వాళ్ళకి కూడా ఇచ్చారు. ఇదేదో పది సంవత్సరాల క్రితం జరిగింది కాదు, ఈ ఎన్నికంటే ముందే మీరు ఆ రకంగా పచ్చిగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి ఇంకా మళ్ళీ తగుదనమ్మా అని బయటకు వచ్చి మాట్లాడుతూ ఉంటే నవ్వుతూ ఉన్నారు జనం. దయచేసి ఎప్పటికైనా వాళ్ళు ప్రజాస్వామ్య విలువల గురించి కానీ ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుకుంటుంటే మంచిది.